అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధమైన పురాతన కట్టడాల గురించి తెలుసుకుందాం. మొదటగా లేపాక్షి ఆలయం. అనంతపురం జిల్లాలోని ఈ ఆలయం ప్రఖ్యాతమైన నంది విగ్రహం, లేపాక్షి చిత్రలేఖనాలతో ప్రసిద్ధి చెందింది. ఇది విజయనగర కాలపు అద్భుత కట్టడం. ఇక అమరావతి స్తూపం గుంటూరు జిల్లాలోని బౌద్ధ సాంస్కృతిక కేంద్రం. ఇది క్రీస్తుపూర్వం 2వ శతాబ్దానికి చెందినది. ఇక్కడి శిల్పాలు మనకు బౌద్ధ ధర్మ చరిత్ర చెబుతాయి. తర్వాత చంద్రగిరి కోట, తిరుపతి దగ్గర. ఈ కోటలో రాజమహల్, రాణీమహల్ అనే రెండు ప్రసిద్ధి చెందిన భవనాలు ఉన్నాయి. ఇది విజయనగర రాజుల పాలనలో ఒక ముఖ్య కేంద్రం. అలాగే కొండవీడు కోట గుంటూరు జిల్లాలో. ఇది మధ్యయుగ కాలంలో ముఖ్యమైన కోట. ఇక్కడ 20కి పైగా కోట గోడలు, మందిరాలు, గుహలు ఉన్నాయి. చివరగా గండికోట కడప జిల్లాలోని పెన్నా నది ఒడ్డున ఉన్న కోట. దీన్ని దక్షిణ భారతదేశానికి గ్రాండ్ కాన్యాన్ అని కూడా అంటారు. ప్రకృతి సౌందర్యం, చారిత్రక కోట కలసి అద్భుతంగా కనిపిస్తాయి. ఇలాంటి అద్భుతమైన సమాచారం మరింత తెలుసుకోవాలంటే వెంటనే మన బెస్ట్ ఇన్ఫర్మేషన్ ఛానల్ని లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యమైంది. తర్వాతి వీడియోలో మరో ఆసక్తికరమైన విషయంతో కలుద్దాం. ధన్యవాదాలు.